Hi friends, welcome to our channel. Friends, అందరూ బాగున్నారా? నేను ఈరోజు చేసే వీడియో బీరకాయ పెసరపప్పు కర్రీ అండి. ఈ కర్రీ వేడివేడి రైస్లోకైనా చపాతీలోకైనా ఈ కర్రీ చాలా బాగుంటుంది. బీరకాయలన్నీ ఇలా కట్ చేసుకోవాలి చిన్న చిన్న పీసెస్ లాగా. వెలిగించి ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ వేయాలి. 3 గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు పెసరపప్పును 3-4 టైం బాగా వాష్ చేసుకోవాలి. ఒక 15 మినిట్స్ను పప్పు నానబెట్టుకోవాలి. బీరకాయలు హాఫ్ బాయిల్ అయ్యాయండి. ఇందులో పెసరపప్పు యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. 1 tablespoon red chilli powder add చేసుకోవాలి. 1.5 స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి.
1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ కుక్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. మినిట్స్ కుక్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో రుచికరమైన బీరకాయ పెసరపప్పు కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది వేడి వేడి రైస్లోకి చాలా బాగుంటుంది కర్రీ. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వీడియో వచ్చిన తర్వాత ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్.